Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty అయిన egg fry ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. egg fry అంటే పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టం కదండి. మనం వాళ్ళు అడిగినప్పుడు నిమిషాల్లో ఈ egg fry చేసి పెట్టొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 స్పూన్ జీలకర్ర, 4 మిర్చీస్, 1 కప్ ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై అయ్యేలాగా బాగా మిక్స్ చేయాలి ఆయిల్లో. ఈ విధంగా ఒక 2 నిమిషాల తర్వాత ఆనియన్స్ ఇలా మగ్గుంటాయండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకోవాలి. టమాటోస్ కొంచెం గ్రేవీ కోసం, రైస్లోకైనా చపాతీలోకైనా గ్రేవీ కావాలి కాబట్టి నేను టమాటోస్ యాడ్ చేస్తున్నాను. అందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయిందండి. నేను మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడు చూసారా, టమాటోస్, ఆనియన్స్, మిర్చి అన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు అందులో పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి లో ఫ్లేమ్లో. ఈ స్పైసెస్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు మనం ఎగ్స్ని అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఒక బౌల్లో ఎగ్స్ అన్నీ పగలగొట్టి వేసుకోవాలి. అలా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను అలా స్మాష్ చేసి వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఈ విధంగా ఫ్రై అవుతున్న ఆనియన్స్ని మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసి దానిపైన మనం కలిపి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. ఒక 10 నిమిషాలు అయిందండి. చూసారా, ఇట్లా అయితే రెడీ అయింది కర్రీ. ఇప్పుడు ఒక వుడెన్ స్పూన్ తీసుకొని ఈ విధంగా 4 సైడ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక్కసారి అయితే దాన్ని తిప్పుకోవాలి స్లోగా. మీరు కావాలంటే మొత్తం అయినా స్మాష్ చేసుకోవచ్చు. మొత్తం కలిపితే అవి చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది, అట్లా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు పక్కల ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే పైన కొత్తిమీర చల్లుకోవడమే. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో tasty గా చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.